రేట్ తట్టుకోగలరా త్రిపాఠి మన కాలేజీలోని బెస్ట్ లెక్చరర్స్ ని గవర్నమెంట్ కాలేజీలకు పంపిస్తే ఇక్కడికి వచ్చి చదువుకునేది ఎవరు యూజ్ యువర్ బ్రెయిన్ సుధాకర్ బెస్ట్ లెక్చరర్స్ ఎందుకు పంపిస్తాం మరి మనం పంపించేది థర్డ్ గ్రేడ్ జూనియర్ లెక్చరర్స్ ని సీనియర్ లెక్చరర్స్ ఆబ్సెంట్ అయినప్పుడు స్టూడెంట్స్ కి అటెండెన్స్ తీసుకునే వాళ్ళు స్టడీ హౌస్ లో గైడ్ చూసి డౌట్స్ తీర్చేవాళ్ళు నైట్ టైం హాస్టల్స్ దగ్గర స్టూడెంట్స్ ని కలిసి వాచ్మెన్ వాలీబాల్ బెటమేద్దు సార్ ముందు వంద రూపాయలు అన్నారు ఇప్పుడు వేయిస్తేనే కానీ వెళ్ళను అంటున్నారు సార్ వస్తా మై సెల్ఫ్ బాలు బాల తిలక్ త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ లో జూనియర్ లెక్చరర్ని మ్యాథ్స్ వీళ్ళు మా స్టూడెంట్సే అన్న అయితే పిల్లలు తెలియక పందెం కాశారు మాఫ్ చేయన్నా ప్లీజ్ డబ్బులు ఇచ్చి తీసుకో వన్ మినిట్ అన్న మీ దగ్గర ఎంత ఉందిరా అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్న తీసుకొని వదిలేండి అన్న ప్లీజ్ అన్న నా ముఖం చూసి ప్లీజ్ అన్న పోరా థ్యాంక్ యూ అన్న లవ్ అన్న గుడ్ నైట్ అన్న స్టడీ లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావాల్సి వచ్చారా రండి రే ఆటలాంటి పండు పోవర్ చే ఆటలాంటి పండు కాదు సార్ కొట్టేసారు మా స్టూడెంట్స్ మీకు కొట్టావా నూకినా అయితే ఏం సార్ అలకొట్ ఏం సార్ అలకొట్టారు ఇది చాలా జాగ్రత్త దేవుడు గుడ్ మార్నింగ్ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున మన స్టేట్ లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ దత్తత తీసుకున్నాం అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం అంటే ఇప్పుడు మన జీతం పెంచుతారా ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ టీజ్ గా కంటిన్యూ చేస్తాం ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా బాలగంగా రివార్డ్ అని చెప్పారు అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది ఏం కావాలో నువ్వే చెప్పు సార్ నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి సార్ సరే మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్ట్లో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను ఓకే ఓకే సార్ సూపర్ సార్ థ్యాంక్ యూ సార్ సార్ అవసరమా సార్ ఇదంతా నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని ముందుకేసాడు సార్ ఏదో ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడా పొద్దుకుండా నడుపు జీతం పెంచుతానని చెప్పాను కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు కానీ ఈ నెల కారుకు మూడు పెట్టాడు మనకి మనకిచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రజలైనా ఇవ్వాలి లేదా చెయ్యలేనంత పని అయినా అప్పచెప్పాలి ఏసీ ఆన్ చేసావా జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీగిపోతే చాలు అన్నట్టు పడి ఉన్నాడు వీళ్ళు అంతే పడి ఉంటారు ఎక్కువ ఆలోచించుకో ఈ పెద్ద చక్రం ఆలోచించుకోరుగుతున్నప్పుడు దాంతోపాటు బాబా ఉప్పెన్ని రా బాలో వాడు ఎక్కడా రేపు ఊరేళ్లు తిన్నాడుగా అన్సరి ఏంటి భోజనానికి వెళ్ళాడు ఏంటి బాబా ఇది మొన్న పిఎఫ్ వచ్చింది దాంతో ఊటీలోకి మూడెకరాల భూమి కొన్నా రిచ్ సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట బాలు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో చెప్పా చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు అదొక బాధ్యత నీ జీతం కంటే నీ స్టూడెంట్స్ జీవితాలకి ఎక్కువ వచ్చాడయ్యా గాంధీ నీకేంటి బాబాయ్ వంట రోడ్డివి ఫ్రీగా క్లాసులు చెప్తావు హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు నాకు అలా కాదుగా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి సరే నా ఆస్తి నీకు రాసి ఆహా ఫ్రీగా పాఠాలు చెప్తావా ముందు రాసివ్వు అప్పుడు ఆలోచిద్దాం బాలు మళ్ళీ రేయ్ నా కొడుకు బాలు బాలు ఎన్నిసార్లు చెప్పాను మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు డ్రైవర్ నారాయణ ముప్పై ఏళ్ళుగా ఎంతో మందిని సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాడినిరా కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం అని పిలుస్తున్నారు నన్ను పిలవనివ్వరా సార్ బాలు సార్ నాన్న నీ కొడుకు పెద్ద సార్ కాదు చిన్న సార్ అదేం గొప్ప కాదు నాన్న చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్పే బాలగంగా పోదామా బాబు అలా నుంచుంటే అవ్వదు బండిది బయలుదేరాలి నేను డ్రైవర్ కాదు డ్రైవర్ నేను ఓ మీరా మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా బాలకం కదా మ్యాథ్స్ టీచర్ కార్తీక్ కెమిస్ట్రీ రాయల్ జూనియర్ కాలేజ్ బుల్ రెడ్డి ఫిజిక్స్ పాండిచేరి కాలేజ్ బ్రదర్ రీసెంట్గా హైడ్రోసిల్ ఆపరేషన్ జరిగింది వెయిట్ లెక్కకూడదు కొంచెం హెల్ప్ చేస్తారా అయ్యో నేను చూసుకుంటా బ్రదర్ నో ప్రాబ్లం మరి మరియట రాగొచ్చా తాగకూడదు అలవాటు అయిపోయింది ఏం చేయమంటావు బట్ బ్యాడ్ హ్యాబిట్ ప్రైవేట్ కాలేజీ లేచి మీరేనండి నాకు గవర్నమెంట్ కాలేజీ సత్య ఎక్కడ పెట్టావు ప్యూనండి రా సత్యే ట్రైవ పెట్టేంటి వెళ్తున్నాడుగా ఏం పర్లేదు సార్ రోజు వీడికి అలవాటే రండి సార్ మొత్తం మూడు గదిలేండి ఆ గదికి అటాచ్ బాత్రూమ్ ఉందండి మిగతా రెండింటికి బాత్రూమ్ బయట ఉందండి పొద్దున్నే కాలేజీలోకి వెళ్తానండి ఉంటానండి బ్రదర్ హైడ్రోసెల్ ఆపరేషన్ అయింది కదా బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది సో ఐ విల్ డూ వన్ థింగ్ ఐ టేక్ దట్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఓకేనా బై బ్రోస్ హే ఆపోయా హైడ్రాసిల్ హైడ్రాసిల్ అది ఏమన్నా క్యాన్సరా ట్యూమరా తొక్కలో బుడ్డ బ్రదర్ కార్తిక్ బ్రదర్ రిలాక్స్ అది కాదు బ్రదరో గుట్కా తిన్నాడు సిగరెట్ తాగాడు